పోతే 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 కొలుచుకుంటే కొలుచుకుంటారు, అది మానేస్తాడు కూడా 3,000 కూడా.
ఆ గలా పగిలినట్టుండి పోగానే ఉంటుంది. చూడండి మరి.
ఆ పెట్రోల్ బంకుకు వచ్చిన ద్విచక్ర వాహనాలన్నీ ఒకటి తర్వాత మరొకటి పెట్రోల్ కొట్టించిన తర్వాత ఆగిపోతున్నాయట. ఎంత స్టార్ట్ చేసినా స్టార్ట్ కాదే. పనులపై వెళ్ళేవారు కొందరైతే, రైతులు మరికొందరు, ఇక ఉద్యోగంపై వెళ్ళేవారు ఇంకొందరు. ఎవరు పెట్రోల్ కొట్టించినా ఇక బండి కదలడం లేదట. ఏమైందబ్బా అని ఆశ్చర్యానికి గురై ఒక్కసారిగా ఆ ద్విచక్ర వాహనాల్లో కొట్టిన పెట్రోల్ పైపు తీసి బయటికి ఒక ద్విచక్ర వాహనం లాగగా ఇంకేముంది, పెట్రోల్ కాదట, అక్షరాలా అవి స్వచ్ఛమైన నీళ్లట. ఏంటి పెట్రోల్ ప్లేస్లో నీళ్లు కొట్టడం ఏంటని ఒక్కసారిగా వాహన చోదకులైతే మాత్రం అక్కడ ఆందోళన చేపట్టారు. అంటే దాదాపుగా 500 రూపాయలు పెట్రోల్ కొట్టించిన ద్విచక్ర వాహనదారులు ఈ విధంగా పెట్రోల్ బంక్ నుంచి బయటకు తీసి అక్కడున్న గల్లాతో కొలిచి ఇలా పెట్రోల్లో నీళ్లు కలవడం ఏంటి మహాప్రభు, కలవడం కాదు, ఏకంగా నీటిలోనే పెట్రోల్ చుక్క కలిపేరు అంటూ ఆ ద్విచక్ర వాహనం నుంచి నీళ్లు తీసి వారందరినీ ప్రశ్నించారు. అయితే ఈ ఘటన ఎక్కడ జరిగిందనుకుంటున్నారా? కాకినాడ జిల్లా అన్నవరం జాతీయ రహదారి సమీపాన ఎర్రకోనేరు ప్రాంతంలో ఉన్న పెట్రోల్ బంక్లో ఈ ఘటన చోటు చేసుకుంది. అయితే ఈ విషయంపై వాహన చోదకులంతా కూడా ఆందోళన చేపట్టారు. అయితే ఇందుకు సంబంధించిన యజమాని ఏం చెబుతున్నారు అంటే, ఏదైతే ఈ డీజిల్ పెట్రోలు ట్యాంక్ ఉందో ఆ ట్యాంక్లో ఈ వర్షం నీరు ఒక కన్నం ద్వారా చొరబడిన పరిస్థితి ఏర్పడింది, అందుకే ఎలాంటి పరిస్థితి ఏర్పడింది అంటూ నచ్చజెప్పే ప్రయత్నం చేసి వారికి తిరిగి మరలా డబ్బులు ఇచ్చి వెనక్కి పంపించారట. ఇదేంటి పెట్రోల్ ఎర్రగా మారింది అని ఆశ్చర్యానికి గురయ్యారు. అయితే గత 5 సంవత్సరాల కిందట కూడా ఈ పెట్రోల్ బంక్లో ఎలాంటి పరిస్థితి దాపరించడంతో పలువురు ఇలాంటి ఘటనపై అధికారులు ఎప్పటికప్పుడు ప్రత్యేకంగా వారిపై చర్యలు తీసుకోవాలి, తనిఖీలు నిర్వహించాలంటూ పేర్కొన్నారు. ఒకటి కాదు, రెండు కాదు, ఆ సమయంలో వచ్చిన దాదాపు వాహనాలన్నీ ఆగిపోవడంతో పెట్రోల్ కొట్టిన తర్వాత ఎలాంటి పరిస్థితి దాపరించింది. ఏది ఏమైనా కాకినాడ జిల్లాలో ఇలాంటి పెట్రోల్ బంకులపై అధికారులు కూడా చర్యలు తీసుకోవాలి, ఎప్పటికప్పుడు తనిఖీలు చేపట్టాలి అంటూ పలువురు పేర్కొంటున్నారు.